హాయ్ ఫ్రెండ్స్, నేను పద్మచిత్త ఇజ్రాయెల్లో ఉంటున్నాను. మనకి ఇండియాలో అయితే గిన మనం డబ్బులు కావాలంటే బ్యాంక్ దగ్గరకు, ఏటీఎం దగ్గరకు వెళ్తాము. కానీ ఇక్కడైతే అట్లా కాదు, పోస్ట్ ఆఫీస్లో ఇక్కడ డబ్బులు ఇస్తారు. పోస్ట్ ఆఫీస్లోనే అకౌంట్ కూడా క్రియేట్ చేసుకోవాలండి. ముందుగా ఒక ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫోన్లో అపాయింట్మెంట్ తీసుకోవాలి టైము. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చి పోస్ట్ ఆఫీస్ ఎంటర్ అయితేనే ఇట్లా చూపిస్తుంది. మనం మన ఫోన్ నెంబర్ నొక్కి ఇట్లా ఓకే చేస్తే గిన ఒక టోకెన్ నెంబర్ వస్తుంది. టోకెన్ నెంబర్స్ ఇక్కడ టీవీ పైన స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఆ టైం వచ్చినప్పుడు మనము ఏ కౌంటర్ దగ్గరికి అనౌన్స్ చేస్తారో ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మనం డబ్బులు అయితే తీసుకోవాలి. ఇప్పుడు నా టైం వచ్చింది. నేను అక్కడ వెళ్ళి నా పాస్పోర్ట్ ఆమె చేతికి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఆమె చెక్ చేస్తూ ఉంది నా అకౌంట్లో డబ్బులు ఉందా లేదా అని కూడా. ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఇట్లా వస్తారు అందరూ. ఇక్కడ చూడండి, నా account number A110, the token number వచ్చినప్పుడు నేను ఇట్లా కౌంటర్ దగ్గరికి వెళ్ళి నా మనీ తీసుకుంటున్నాను. ఆమె నా అకౌంట్ నంబరు, పాస్పోర్ట్ రెండు చెక్ చేసి ఇట్లా మనీ ఎంత కావాలంటే మొత్తం కావాలని చెప్తే గిన మొత్తాన్ని ఇట్లా కంప్యూటర్లో చేసి నా చేత సంతకం పెట్టించుకునింది. సైన్ తీసుకున్నాక మళ్ళీ ఇప్పుడు ఆమె నాకు డబ్బులు ఇస్తుందండి. ఆ సైన్ కూడా మళ్ళీ స్కాన్ చేస్తారు. ఆ స్కాన్ నాదే కాదా అని సైన్ చేసిన తర్వాత నా డబ్బులు నాకు ఇచ్చేసేయండి. Thank you for watching this video. ఈ విధంగా బ్యాంకులో కాదు, ఇక్కడ పోస్ట్ ఆఫీస్లో మాకు డబ్బులు ఇస్తారండి.